రాత్రి వేళలో జగన్నాథ 11 నామాలు చదువుకొని పడుకోవడం వలన దుస్వప్నాలు సుస్వప్నాలుగా మారుతాయి. పీడకలలు రావు. భార్యాభర్తల మధ్యలో గొడవలున్నా తగ్గిపోతాయి. అన్యోన్య దాంపత్యము ఏర్పడుతుంది. జాతకంలో ఉండే భయంకరమైన దోషాలు కూడా తొలగిపోతాయి. జగన్నాథ ఈ 11 నామాలు చదువుకొని పడుకోవడం వలన. ఇవి బ్రహ్మ పెట్టిన 11 జగన్నాథ నామములు. ఉచ్ఛిష్ట జగన్నాథాయ నమః. శ్రీక్షేత్ర జగన్నాథాయ నమః. శంఖక్షేత్ర జగన్నాథాయ నమః. పురుషోత్తమ క్షేత్ర జగన్నాథాయ నమః. నీలాద్రి జగన్నాథాయ నమః. ఉద్యానపీఠ జగన్నాథాయ నమః. మధ్య వైకుంఠ జగన్నాథాయ నమః. యవనిక తీర్థ జగన్నాథాయ నమః. ఓం కుశస్థలి జగన్నాథాయ నమః. పూరీక్షేత్ర జగన్నాథాయ నమః. జగన్నాథ జగన్నాథాయ నమః. ఇవి 11 జగన్నాథ నామములు. అత్యంత విశేషమైన జగన్నాథ నామములు.